అందరికీ నమస్కారం అండి. ఉదయమే నేను వాయిస్ చెప్పడానికి కూర్చుంటాను అనమాట అండి. మా మరిది గారు వచ్చి రోజు అదే మాట అంటారు అనమాట. నీకు ఎంత ఓపిక, ఎంత పొద్దున్నే వాయిస్ ఎలా చెప్తున్నావు అని చెప్పి. ఏమండి, ఏదన్నా పని మీద మనకి ఇంట్రెస్ట్ కలగాలి అంటే చాలా అంశాలు ఉంటాయి కదండి. మనల్ని మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, మన కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు అని అనుకున్నప్పుడు ఇంకా ఆ పనిని బాగా చేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాం కదండి. నేను కూడా అంతే అండి. నా కోసం మా ఫ్యామిలీ మెంబర్సు ఒంటి గంటకల్లా ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పి వీడియో చేస్తూ ఉంటాను అనమాట అండి. ఒక్కరోజు రెండు వీడియోలు, ఇప్పుడు Mom and Meకి అట్లనే అమ్మ మాటకి రెండు కూడా చేస్తూ ఉంటాను అనమాట అండి. ఇవన్నీ సింగిల్గా చేయటం అనేది మాత్రం నాకు చాలా జాబ్ సాటిస్ఫాక్షన్ ఇస్తూ ఉంటుందండి. ఇదంతా వివరంగా ఎందుకు చెప్తూ ఉంటానంటే, మన ఫ్యామిలీలో చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. యూట్యూబ్ అనే కాదండి, రకరకాలుగా జాబ్స్ చేసేవాళ్ళు, వర్క్ చేసేవాళ్ళు, బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా. మీ అందరికీ అంతో ఇంతో నేను ఇన్స్పిరేషన్గా నిలబడుతున్నాను అని అనుకున్నప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుందండి. ఏమండి, ఇంత వయసులో నేను కష్టపడుతున్నాను, మీరు కష్టపడటానికి ఏమైంది, చక్కగా కష్టపడండి, మంచి పేరు తెచ్చుకోండి. ఎందుకంటే భగవంతుడు మనకి ఒక సమయాన్ని ఇస్తాడండి. ఆ సమయం వచ్చినప్పుడు మనం దాన్ని అందిపుచ్చుకోవాలి. ఇన్నాళ్ళు నేను ఖాళీగానే ఉన్నాను కదా, ఇప్పుడు నాకు నా టైంకి ఒక సార్థకత చేకూరింది అని అనుకుంటున్నాను అనమాట అండి. మీతో కబుర్లాడుతూ పైకొచ్చానండి చిలకలకి ఆహారం వేయటానికి. ఈ చిలకలకి ఆహారం వేసి రూమ్లోకి వచ్చి కూర్చున్నాను అనమాట అండి. పైన మాకు ఒక రూమ్ ఉంటుంది, గెస్ట్ రూమ్ ఉంటుందన్నమాట. ఆ రూమ్లో కూర్చుంటే మనం చిలకలకి కనపడం కదా, అప్పుడు కొంచెం ధైర్యంగా వస్తూ ఉంటాయి అన్నమాట. లేదా గార్డెన్ గ్లైడర్లో అన్నా కూర్చుంటాను. ఇదిగోండి రూమ్లో కూర్చుంటే ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ చిలకల్ని చూడటం ఇవన్నీ కూడా అంటే ఒక వీడియో చేస్తే ఎంత ఆనందపడుతున్నానో ఈ చిలకలు వస్తే అంతే ఆనందపడతాను. అలానే గోవులు వస్తూ ఉంటాయి కదండి, వాటిల్ని చూసుకున్నా అంతే ఆనందపడుతూ ఉంటాను. ఆనందాన్ని మనం వెతుక్కోవటమేనండి, అంతే. ఎవరో మొన్న ఎవరో కామెంట్ కూడా పెట్టారు, ఎంతసేపు ఆ చిలకల్ని ఆవుల్ని చూపిస్తున్నారు అని చెప్పి. మీరు కూడా చూపించండి అమ్మా, మీ ఇంటికి ఇట్లా వందల కొద్దీ చిలకలు వస్తున్నాయి అనుకోండి, చక్కగా మీరు కూడా వీడియో తీసి పెట్టండి, తప్పే ఉంది. గాల్లో తిరిగే చిలకల్ని నేను దా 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 అంటే వస్తాయా అండి? మీకు గుర్తుందో లేదో అండి, మన పాత ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆనంద నిలయానికి వెళ్ళిపోతున్నాను, చిలకలు అక్కడికి వస్తాయో రావో అని కూడా అనుకున్నాను. మొన్న కామెంట్స్లో కూడా ఎవరో అన్నారు, మీరు ఆ మాట అన్నారమ్మా, ఇప్పుడు చూడండి ఎన్ని చిలకలు వస్తున్నాయోనని. నిజమేనండి, భగవంతుడు నా మొర ఆలకించినట్లున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్ది చిలకలు ఉదయము వచ్చేస్తాయి, సాయంత్రము వచ్చేస్తాయండి. అలానే కింద ఫీడర్లు కడతాం కదా, ఆ ఫీడర్ల దగ్గరికి కూడా బోలెడన్ని వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇయన్నీ ఏంటంటే నేను సంతోషపడే అంశాలు. అలానే వీటిల్ని చూసి మీరు ఆనందపడతారనే ఉద్దేశంతో వీడియోలో చూపిస్తూ ఉంటాను. అంతే అండి. మేము డైలీ లాగర్సం కదమ్మా! అందువల్ల నాకు ఆనందం కలిగించే విషయం, తద్వారా మీరు ఆనందపడే విషయం, లేదా మీరు ప్రశాంతంగా ఫీల్ అయ్యే విషయం ప్రతి ఒక్కటి కూడా చెప్పడానికి ప్రయత్నిస్తాననమాట. అంతే అండి. ఈ చిలకలు ఉన్నంతసేపు అండి ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఇవి ఉన్నంతసేపనే కాదండి, వీటిల్ని తలుచుకుంటే చాలు చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలానే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఈ చిలకలకి ఆహారం వేసే విషయాన్ని మాత్రం మర్చిపోమండి. అట్లానే గోవులకి ఆహారం పెట్టే విషయాన్ని కూడా మేము మర్చిపోం. ఎవరో ఒకళ్ళకి అప్పచెప్పైనా వెళ్తూ ఉంటాం అన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే ఆనందం అనేది ఊరికే ఏదో గాలిలోంచి సృష్టిస్తే వచ్చేది కాదు కదండి. దానికోసం మనం కూడా ప్రయత్నించాలి, పని చేస్తూ ఉండాలి. అంతే అండి. ఇలా ఈ చిలకల్ని కొద్దిసేపు చూసిన తర్వాత కిందికి దిగి వెళ్ళాను అనమాట.
నన్ను చూసి ఇది ఎగిరిపోద్ది.
ఇక కిందికి వచ్చేసరికి చూడండి, నా కోసం వెయిట్ చేస్తూ బుజ్జి బుజ్జి దూడలు రెండు, ఒక రెండు మూడు ఆవులు వెయిట్ చేస్తూ ఉన్నాయి అన్నమాట అండి. అంటే గేటు ఏమాత్రం తీసున్నా చక్కగా అవి వెళ్ళే వెళ్ళే గోవులన్నీ ఇటు వస్తాయి. గేటు తీసామని వీటికి ఎలా అర్థమవుద్దో నాకు అర్థం కాదండి. ఎందుకంటే గేటు వేసున్నంతసేపు మరి రావు ఇటువేం పావులు. గేటు తీసామని వీటికి ఎలా తెలిసింది అని అనుకుంటా. అలానే కొత్త కొత్త ఆవులు కూడా వస్తూ ఉంటాయి కదండి. వీటికి ఎవరు చెప్పారు ఈ గోవులకి మా ఇంటికి వస్తే ఏదో ఒకటి పెడతాము, దాణా పెడతాము అని ఈ గోవులకి ఎవరు చెప్పుంటారు అని ప్రతిరోజు తలుచుకుని నవ్వుకుంటూ ఉంటానండి. ఇంకెవరు చెప్తారండి, దేవుడే చెప్తాడు అనుకుంటండి. <laughs> లేకపోతే వాటికి వాటికి భాష ఉంటుందేమో. ఇవన్నీ మనం ఆనందించే విషయాలు కదండి. మనం ఆనందించే విషయాల్లో ముఖ్యమైనది భగవంతునికి ఉదయమే ఓ దీపారాధన చేసుకోవటమో, రెండు పుష్పాలు సమర్పించుకోవటమో, రెండు అగరబత్తీలు వెలిగించుకోవటమో, చక్కగా అలంకారం చేయటమో, అది ఇచ్చే ఆనందం మాత్రం ఇంకేవీ ఇవ్వలేవనిపిస్తుందండి. అందున మన పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడేటప్పుడు నేను పూజకి కూర్చుంటాను అనమాట. ఇక అప్పుడు పూల అలంకారం గురించి ఆలోచించను, పూజ చేసుకోవాలని ఆలోచించనండి.
ఎందుకంటే ఈ సూర్యకిరణాలు విగ్రహాల మీద పడటం అనే అద్భుతం ఒక పది నిమిషాల పాటే ఉంటుందన్నమాట అండి. సూర్యగమనం పక్కకు వెళ్ళంగానే ఈ సూర్యుడి వెలుగు కిరణాలు కూడా పక్కకి వెళ్ళిపోతాయి కదా. అందుకనే ఆ పది నిమిషాలు పావు గంట అలా పూజా మందిరంలోనే కూర్చుంటాను అనమాట అండి.
సర్వస్తోమోతిరాత్ర ఉత్తమ మహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఇక సూర్యకిరణాలు పక్కకి తప్పుకున్న తర్వాత అప్పుడు పువ్వులు కోసి తెచ్చుకుంటాను, పూల అలంకారం చేసుకుంటాను. ఇక పూజ అంతా కూడా ఆ తర్వాత చేసుకుంటాను అనమాట అండి. ఎందుకంటే పూజ చేసుకోవటం అనేది ఒక అరగంట సేపు పడుతుంది కదా. గబగబా నేను ఈ పువ్వులు కోసుకునేది, పువ్వులు సర్దుకునేది టైం గడిపాను అనుకోండి, ఆ సూర్యకిరణాలు పక్కకి వెళ్ళిపోతాయి. అందుకనమాట అండి, మన ఫ్యామిలీలో ఎవరన్నా కొత్తగా ఇల్లు కొనుక్కుంటున్నా, ఇల్లు కట్టుకుంటున్నా పూజ గది తూర్పు ముఖం వెంపు ఉండేలాగా ట్రై చేయండి. అలానే సూర్యకిరణాలు పడే విధంగా వీలైతే కట్టించుకోండి చక్కగా, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఏ లైట్ వెలుగు కూడా ఈ సూర్యకిరణాల ముందు పనిచేయదండి. అంతే. ఇంకా ఇంకా భగవంతునికి అలంకారం చేసుకుని రకరకాల స్తోత్రాలన్నీ పాడుకుని మంగళహారతిని సమర్పించానండి. ఈరోజు సాయంత్రం ఆదిలక్ష్మమ్మ తల్లికి శాకంబరి అలంకారం చేశారు అంటే చూడటానికి బయలుదేరాను అన్నమాట అండి. మా భీమవరంలో ఎప్పుడు ఏదో ఒక విశేషం జరుగుతూనే ఉంటుందన్నమాట అండి. నాకు ఏమాత్రం తెలిసినా సరే తప్పకుండా వెళ్ళి చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటా. మా వారితో ముందే చెప్తాను అనమాట. లేకపోతే ఆయన బజార్ వెళ్ళిపోతారు కదండి, ఏమండి సాయంత్రం నన్ను బయటికి తీసుకువెళ్ళాలి అని చెప్తాను అనమాట. నిజానికి ఆదిలక్ష్మమ్మ గుడి, సోమేశ్వరాలయం ఇవన్నీ మా ఇంటికి చాలా దగ్గరే అండి. కాకపోతే నేను ఈ వీడియోలు ఈ హడావిడిలో ఉండటం వల్ల ఆయన తీసుకెళ్లారనుకోండి త్వరగా వెళ్ళొచ్చేయచ్చు అనుకుంటూ ఉంటాను. ఇదివరకైతే ఇదంతా నడుస్తూ ఉండేదాన్నండి. ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళేదాన్ని. సోమేశ్వర స్వామి గుడి ఎదురుగుండా సోమగుండం చెరువు ఉంటుంది కదా, ఆ చెరువు చుట్టూ కూడా నడిచేవాళ్ళం వాకింగ్కి. అలానే ఒక పక్కన ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం ఉంటుంది. అసలు ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయంలో చూడండి శాకంబరి అలంకారం అంటే గుడి అంతా కూడా చక్కగా అలంకరించారు. చాలా బాగున్నది అనమాట అండి. పొట్లకాయలు, కరివేపాకు, ములక్కాడలు, టమాటాలు, ఇక ఒక్కటేంటండి అమ్మవారిని అలంకరించటమే కాదండి, చక్కగా దేవాలయం అంతా కూడా ఈ కాయగూరలతో ఆకుకూరలతో అలంకరించారు. ఆ తల్లి అయితే ఎంత అందంగా ఉన్నదోనండి, ఏదో వనదేవత కూర్చున్నట్లుగా అనిపించింది. మాకు ఆదిలక్ష్మమ్మ తల్లి విగ్రహం మావుళ్ళమ్మ తల్లి విగ్రహం అంత పెద్ద విగ్రహం అనమాట అండి. అలానే ముఖ వర్చస్సు కూడా మావుళ్ళమ్మ తల్లి ముఖంలానే అనిపిస్తుందండి నాకు.
చాలా అందంగా ఉంటుంది తల్లి. ఆ తల్లి ముఖాన్ని ఎంతసేపైనా అట్లా చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట అండి. అంత ముగ్ధ మనోహరమైన రూపంతో ఉంటుంది మా గ్రామ దేవత ఆదిలక్ష్మమ్మ తల్లి అనమాట అండి. మా భీమవరంలో మూడు వందల అరవై ఐదు రోజులు విశేషాలు జరుగుతూనే ఉంటాయండి. ప్రత్యేకమైన మాసాల్లో, ప్రత్యేకమైన విశేషమైన రోజుల్లో అయితే ఇక చెప్పనలవి ఉండదనమాట అండి. చక్కగా అమ్మవార్లకి అలంకారాలు, ఉపచారాలు, పూజలు ఎన్ని రకాలు జరుగుతూ ఉంటాయో. అసలు మా ఊళ్ళో ప్రతిరోజు పండగనే చెప్పాలండి. ఎందుకో తెలుసా అండి? సోమేశ్వరాలయంలో, అమ్మవారి దేవాలయాల్లో ప్రతిరోజు రాత్రిపూట ధూపసేవ అని జరుగుతుంది అనమాట అండి. ఏడున్నర ఆ టైంకి జరుగుతుంది. అంటే మంగళ వాయిద్యాలతో ధూపం వేస్తారనమాట అండి. సోమేశ్వరాలయంలో మూడు ప్రదక్షిణలు చేసి ధూపం వేస్తారు. దాన్ని ధూపసేవ అంటారనమాట అండి. కొన్ని సంవత్సరాల పాటు స్వామికి ధూపసేవ చేశానండి. అంటే నేను చేయటం కాదండి, ఆ ధూపసేవకి అటెండ్ అయ్యేదాన్ని అనమాట. అసలు అప్పట్లో నేను ఎదుర్కొన్నన్ని సమస్యలు ఎవ్వరూ ఎదుర్కొనే లేరేమో అని అనుకుంటానండి. అంత బీభత్సమైన కష్టాలు గడ్డు కాలం నడిచినప్పుడు నేను ఆ సోమేశ్వర స్వామి పాదాలను విడవలేదండి. కొన్ని సంవత్సరాల పాటు ధూపసేవకు అక్కడే ఉన్నాను అంటే మీకు అర్థమైపోయి ఉంటుందండి. నేను లోకల్ న్యూస్ చెప్పేదాన్ని కదా! న్యూస్ చెప్పేసి కరెక్ట్‌గా ఆ ధూపసేవ టైంకి సెవెన్ ఆ టైం కల్లా టెంపుల్‌కొచ్చేసేదాన్నండి. మా వారు నన్ను టెంపుల్ దగ్గర డ్రాప్ చేసి ఆయన బజార్‌లోకి వెళ్ళిపోయేవారు. ఒక అరగంట సేపు దేవాలయంలో కూర్చున్న తర్వాత ఏడున్నరకి స్వామికి ధూపసేవ జరుగుతది. ఇక ఎనిమిదింటికి ధూపసేవ కార్యక్రమం అంతా పూర్తి అయిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చేదాన్ని అనమాట. టెంపుల్ నుంచి నడుచుకుంటూ ఇంటికి వచ్చేదాన్ని. వచ్చేటప్పుడల్లా ఒక్కటే అనుకునేదాన్నండి, ఇంతకన్నా ఇంకేం కావాలి అని అనుకునేదాన్ని. ఎప్పుడు నా మనసుకు అదే అనిపించేదండి. అప్పటికి నేను చాలా గడ్డు సమస్యల్లో ఉన్నాను. అయినా సరే టెంపుల్కి వెళ్ళి వచ్చేసేటప్పుడు ప్రతిరోజు అదే అనిపించేదండి. అలానే ఆ శివయ్య ఎంత చల్లని చూపు చూశాడంటే, గడ్డుకాలం అంతా కూడా గడిచిపోయిన తర్వాత నన్ను చాలా జాగ్రత్తగా గట్టున పెట్టినట్లు, ఆ సమస్యల నుంచి అన్నిటి నుంచి గట్టున పెట్టి ఒక చక్కని భవిష్యత్తుని నాకు ప్రసాదించాడండి. మీ అందరూ మా కుటుంబం మీద చూపించే ప్రేమ, అభిమానం అంతా కూడా ఆ శివయ్య ఆశీస్సులుగా నేను స్వీకరిస్తాను అని ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అందుకే అండి భగవంతుడు ఎప్పుడు మనకి ఏదో మేఘాల్లో ప్రత్యక్షమయ్యి ఆ చేతి నుంచి మనకు వరాలు కురిపించడు. ఇలా మీ అందరి రూపంలోనే నాకు వరాలను కురిపించాడు అని నేను ప్రగాఢంగా నమ్ముతాను అనమాట అండి. నేను నమ్మిన సిద్ధాంతాన్ని మీ అందరికీ చెబుతూ ఉంటాను. ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవనం గడపాలని, దానికోసం భగవంతుడిని ఎప్పుడూ స్మరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.